Hi, good evening అందరికీ. ఈరోజు ఈవినింగ్ అయితే మా పాప పాన్ కేక్ చేస్తుంది, దాని ప్రాసెస్ చూపిస్తాను. అండ్ ఒక బౌల్లో 2 బనానాస్ అండ్ ఇంకా 2 ఎగ్స్, 2 ఎగ్స్ అందులో వేస్తుంది. వావ్, ఇప్పుడు అదంతా బీట్ చేస్తుంది మంచిగా. అండ్ బనానాస్, ఎగ్స్ మొత్తం బీట్ చేసి
ఊరు
ఇప్పుడు మైదా పిండి వేస్తుంది.
ఏముంటే మనకేంది, మనం మనకైతే సరిపోతుంది, మన ఇంట్లో మనకైతే.
2 స్పూన్స్, 3, ఇంకా 3 స్పూన్స్ మైదా వేసి మంచిగా బీట్ చేయాలి. దాన్ని మంచిగా మొత్తం కలిసేటట్టుగా బీట్ చేస్తాను.
ఇప్పుడైతే ఇస్తా.
ఒక 3 స్పూన్స్ షుగర్ యాడ్ చేసుకోవాలి. కొంచెం స్వీట్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చు. హాయ్ చెప్పు, హాయ్ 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 ఫ్రెండ్స్. మంచిగా బీట్ చేసుకున్న తర్వాత అలా స్మూత్ కన్సిస్టెన్సీ వచ్చినాక
తమ్ముడు, తమ్ముడు,
జారుగా మంచి రావాలి, అప్పుడే ప్యాన్ కేక్ సూపర్గా వస్తుంది.
ఎక్కడికి పోదామా? ఆచి పోదామా?
ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి పెనం పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాం.
చెప్పు.
మనం స్టవ్ పైన పెనం పెట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి పెనానికి. వేడైన తర్వాత ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఒక్కొక్క స్పూన్ తోటి ఇట్లా మనం అప్లై చేసుకోవాలి. స్లోగా పెనానికి అంటుకోకుండా
ఒకసారి
మనం మెల్లిగా తీసి రెండో సైడ్ కూడా కాల్చుకోవాలి.
అత్తలు
వస్తలేదంట, ట్రై చేయ కాదు.
స్పూన్ అత్తలేదు.
ఓకే వస్తుందా? ఇప్పుడే కదా ఫస్ట్ టైం చేసేది, అందుకని కష్టపడతాను మా పాప. ఓకే వావ్, సక్సెస్ చూసినా సూపర్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలా చేసామో. ప్యాన్ కేక్ అంటే ఇది దోశల ప్యాన్ ఇలా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, సూపర్ ఉంది. ఇంకొకటి కూడా వేస్తాము. మీకు కూడా కావాలంటే మా ఇంటికి రండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే చూసుకుంటా, వీడియో లాస్ట్ వరకు చూడండి. చాలా కష్టపడతాను అన్నట్టు.
ఫ్రెండ్స్, ఇప్పుడు రెండోది పాన్ కేక్. మోక్ష కాలుతుంది రమే. ఎలా ఉంది? తీసుకో. అంటే మనకి కాలుతుంది, మంచి లేదని కాదు. వావ్, రెండోది సక్సెస్ఫుల్గా తిప్పేసింది. బాగుందా మోక్ష? ఎట్లుంది? ఎట్లుంది మోక్ష? బాగుందా? క్లాప్స్ కొట్టు. బాగుందా? కమ్మ. ఇలా ఒకటి తర్వాత ఒకటి మనం చిన్న చిన్న సైజులో అందరికి సరిపడేలాగా చేసుకోవాలి. మీరు కూడా అప్పుడప్పుడు కాలేజీకి వెళ్ళొచ్చిన తర్వాత పిల్లలు ఇలా ట్రై చేయండి మా పాపలాగా. అప్పుడప్పుడు కిచెన్కి వచ్చి స్టవ్ ఎలా ముట్టించాలి, ఎలా పాన్ కేక్ చేయాలి, కొత్త కొత్త వెరైటీ ఫుడ్స్ అన్నీ చేసుకొని తినండి. ఇలా ఫబ్బీ ఫబ్బీగా రావాలి మంచిగా. చూసిలా చాలా చాలా బాగుంది. ఇప్పుడు పాన్ కేక్స్ రెడీ అయిపోయినాయి కదా, వాటిపైన మనం తేనె వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్టీగా. చాలా చాలా ఎక్కువైపోతుంది.
ఏ ఇది కూడా తీస్తావా? చెయ్యి అంటే చేసింది.
ఇప్పుడు పాన్ కేక్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం. స్పూన్ ఇవే. తిను. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఫస్ట్ టైం అయినా చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.